Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జైల్లో ఉన్న రఘురామ్ని కలవడానికి శౌర్య వాళ్ళ అమ్మా నాన్న పోలీస్ స్టేషన్కి వస్తారు. రఘురామ్ గారిని చూసి రఘురామ్ గారు అని పిలుస్తారు శౌర్య వాళ్ళ నాన్న. ఒక్కసారిగా పాపం రఘురామ్ గారు చాలా షైగా ఫీల్ అవుతూ అవమానంగా ఫీల్ అవుతూ ఉంటారు. మీరు ఎంత మంచివారు, ఎవరి ఊర్లో సమస్య వచ్చినా మీరే వాటిని పరిష్కరిస్తూ ఉండేవారు, ఎంతో గౌరవంగా ఉండేవారు. అలాంటి మీరిప్పుడు ఇలా పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని చూస్తాననుకోవడం ఇది కల నిజమాలా అనిపిస్తుంది. అసలు ఏమైంది బావగారు అని అడుగుతారు శౌర్య వాళ్ళ నాన్న. కొన్ని కొన్నిసార్లు విధి మనకి అనుకున్నట్టు కాకుండా అనుకోనట్టు నడుస్తూ ఉంటుంది. కొన్ని చెయ్యని తప్పులకు ఇలా శిక్షలు వేయిస్తూ ఉంటుంది. ఏ జన్మలో ఏ పాపం చేశానో అది ఇప్పుడు ఇలా అనుభవించేలా చేస్తుంది అని అంటారు రఘురామ్. బావగారు మీరేమీ బాధపడకండి, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది. నాకు తెలిసిన లాయర్లు చాలామంది ఉన్నారు, చాలా పేరు మోసిన లాయర్లే ఉన్నారు. నేను ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళతో మాట్లాడి మీకు బెయిల్ వచ్చేలా చేస్తాను బావగారు అని అంటారు శౌర్య వాళ్ళ నాన్నగారు. అప్పుడే ఇంకక్కడికి వచ్చిన కానిస్టేబుల్, ఏం సార్ మీకు ఇంకా కేసు పూర్తిగా తెలిసినట్లేదు, ఇది extra dowry case and domestic violence case, ఇది నాన్ బెయిలబుల్, బెయిలు రాదు, ఏదైనా కోర్టులో చూసుకోవడమే. మళ్ళీ ఇవాళ శనివారం, ఇవాళ ఆదివారం సెలవు కదా, సోమవారం రోజు కోర్టుకు తీసుకువెళ్తారు, బెయిల్ రావడం కల సార్ అని చెప్పి అక్కడి నుండి కానిస్టేబుల్ వెళ్ళిపోతారు. ఇంకా రఘురామ్ అయితే పాపం చాలా బాధపడుతూ ఉంటారు. బావగారు మీరు ఏమీ బాధపడద్దు, లాయర్తో నేను ఒకసారి మాట్లాడి చూస్తాను బావగారు అని చెప్పి పాపం ఇంకా శౌర్య వాళ్ళ అమ్మ నాన్న అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కిషోర్ దగ్గరికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య ఏమిటి ఇలా వచ్చావు అని అడుగుతారు. అంకుల్ ఇక్కడే ఉంటే ఆద్యకి నాకు పెళ్ళి జరుగుతుందా జరగదా అని నాకు డౌట్ వస్తుంది అంకుల్, కాబట్టి మనం యుఎస్ వెళ్ళిపోదాం, యుఎస్లో ఆద్యకి నాకు మ్యారేజ్ జరిపించండి అంకుల్ ప్లీజ్ అని అంటాడు ఆదిత్య కిషోర్తో. నిజమే ఆదిత్య, ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది, ఆద్యతో ఈ విషయాన్ని ఖచ్చితంగా మాట్లాడతాను అని అంటారు కిషోర్. అప్పుడే ఆద్య కిషోర్ దగ్గరికి వస్తుంది. ఆదిత్య అలా ఇంకా ఆద్య వైపు చూస్తూ ఉంటారు.
ఆదిత్య, నాతో మాట్లాడాలని పిలిచావు ఏంటి అని అడుగుతుంది ఆద్య. అంటే ఇంకొక 2 డేస్లో మనం రాజమండ్రి బయలుదేరదాం. అక్కడి నుండి యుఎస్కి వెళ్ళడానికి ఎయిర్పోర్ట్ ఈజీ యాక్సెస్ కదా, కాబట్టి ముందే చెప్పాలని నిన్ను పిలిచాను అని అంటాడు ఆదిత్య. What? Airport ఏంటి? యుఎస్ ఏంటి? ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య అని అంటుంది ఆద్య. ఆద్య, మనం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం కదా, ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే మన పెళ్ళికి లేట్ అయ్యేలా ఉంది, అందుకే మనం యుఎస్లోనే హ్యాపీగా మ్యారేజ్ చేసుకుందాం అని అంటాడు ఆదిత్య. ఆదిత్య, నీకు కామన్ సెన్స్ ఉందా? నువ్వు మైండ్ స్టేబుల్గా ఉండే మాట్లాడుతున్నావా? ఏమంటున్నావు ఆదిత్య? పెదనాన్న ఓ పక్క జైల్లో ఉండి ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతుంటే నువ్వు పెళ్లి గురించి మాట్లాడుతున్నావు, అసలు నీకు బుద్ధుందా అని అంటుంది కోపంగా ఆద్య. అమ్మ ఆద్య, ఆదిత్య అన్న దాంట్లో తప్పేముందమ్మా? వీళ్ళ ఇంటి పరిస్థితులన్నీ చాలా క్లిష్టంగా ఉన్నాయి కాబట్టి మనం యుఎస్ వెళ్ళడమే మంచిదమ్మా అని అంటారు కిషోర్. డాడీ, మీరు కూడా ఇలా మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. డాడీది మమ్మీ పుట్టిల్లు డాడ్. మమ్మీని ఎప్పుడైతే ఇంటి మెంబర్గా యాక్సెప్ట్ చేశారో అప్పటి నుండే ఇది మమ్మీ ఇల్లు. అలాంటిది నా ఇంటికి కష్టం వస్తే నేను వదిలేసి వెళ్ళి రావాలని డాడ్గా మీరు చెప్తున్నారు, ఈ ఆదిత్య చెప్తున్నాడు. డాడ్, మీరు ఎంతలా చెప్పినా నేను డిసైడ్ అవుతున్నాను, పెదనాన్నగారు ఎలాంటి తప్పు చేయలేదని నిర్దోషి అని నిరూపించి తన్ని బయటికి తీసుకొచ్చేంత వరకు నేను ఈ ఊరు దాటి రాను. మీరు వెళ్ళాలంటే వెళ్ళండి, ఉండాలంటే ఉండండి, కానీ పెదనాన్న నిర్దోషిని ప్రూవ్ అయ్యేంత వరకు ఇంకొకసారి ఈ టాపిక్ మాత్రం నా దగ్గర తీసుకురాకండి. నాకు పెళ్ళి కాకపోయినా పర్లేదు, కానీ పెదనాన్న బయటికి రావాలి అని అక్కడి నుండి పాపం కోపంగా వెళ్ళిపోతుంది ఆద్య. అంకుల్, ఆద్య ఏంటి అలా మాట్లాడుతుంది, అసలు అర్థం చేసుకోదు అని అంటారు. చూడా ఆదిత్య, ఆద్య ఒక్కసారి అటాచ్ అయిందంటే వాళ్ళ కోసం ప్రాణాలైనా ఇస్తుంది. ఈ ఇంటి కట్టుబాట్లకి, ఈ ఇంటి ప్రేమకి తను బాగా అడిక్ట్ అయింది కాబట్టి తను ఆలోచిస్తున్న దాంట్లో కూడా న్యాయం ఉంది. ఆయన ఎలాంటి తప్పు చేయరు కాబట్టి రఘురామ్ అన్నయ్య గారు బయటికి వచ్చేంత వరకు పేషెన్స్తో వెయిట్ చేద్దాం. ఇన్నేళ్ళు వెయిట్ చేసావు, ఇంకొన్ని డేస్ వెయిట్ చేయలేవా? ఆద్య ఒక్కసారి గట్టిగా కోరుకుందంటే ఎలాంటి పనైనా తను చేసి తీరుతుంది. కాబట్టి రఘురామ్ అన్నయ్య గారిని తను బయటికి తీసుకువస్తుంది. అంతవరకు బీ పేషెన్స్ అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు కిషోర్.
ఇది ఇలా ఉండగా జానకి, ఆద్య, రామలక్ష్మి ముగ్గురు ఇంకా క్యారేజ్ తీసుకొని పాపం పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. ఇంకా వాళ్ళు తినలేదని చెప్పి అలా ఇంకా పద్మావతి అండ్ రఘురామ్ కోసం క్యారేజ్ని తీసుకెళ్ళి ఇంకా పోలీస్ స్టేషన్లో వాళ్ళకైతే లంచ్ పర్మిషన్ ఇవ్వడంతో ఇంకా భోజనానికి సిద్ధమవుతారనమాట పద్మావతి అండ్ రఘురామ్. పద్మావతి మాత్రం పాపం గబగబా తింటూ ఉంటుంది. మళ్ళీ ఇంటి భోజనం చేస్తానని అనుకోలేదు వదిన అని చెప్పి స్పీడ్గా తింటూ ఉంటే తనకైతే పొరబడుతుంది. ఇంకా వెంటనే పాపం వాటర్ పడుతుంది ఆద్య. ఆద్య వైపు చాలా అభిమానంగా చూస్తూ ఉంటుంది పద్మావతి. ఎవరినైతే ఈ ఇంట్లో ఉండకూడదని కోరుకున్నానో ఇప్పుడు తనే నన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది. ఆద్య, నన్ను క్షమించమ్మా, నీ మంచితనాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను. నిన్ను కాదని ఆ దిక్కుమాలిన చారుని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టుకున్నాను. ఈ పాపంలో నాది కూడా ఉంది, నాది కూడా ఉంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా పద్మావతి, అత్తయ్య ఏడవద్దు అత్తయ్య, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది. ఒక్కొక్కసారి అధర్మం గెలిచినట్లు కంటికి కనపడుతుంది, కానీ మనం మీ తప్పేమీ లేదని, ఆ చారు కావాలని మిమ్మల్ని ఇరికిచ్చిందని నిరూపించగలిగే ఒక్క సాక్ష్యం ఉంటే చాలు, ఎలా అయినా మనం మిమ్మల్ని బయటికి తీసుకురావచ్చని చెప్పి ఇంకలా మాట్లాడుతూ ఉంటుందన్నమాట ఆద్య. ఇంకా పాపం రఘురామ్ అయితే అలా భోజనం వైపు చూస్తూ ఉంటారు, కానీ ఇంకా భోజనం చేయరు. ఏమండి భోజనం చేయండి అని బాధపడుతూ ఉంటుంది జానకి. మీరు భోజనం చేశారా జానకి అని అడుగుతారు రఘురామ్. జానకి రఘురామ్తో మేము భోజనం చేశామండి, మీరు భోజనం చేయండి అని అంటుంది. నేను నమ్మాలా? నేను భోజనం చేయకుండా మీరు భోజనం చేస్తారా జానకి అని పాపం తనే ఇంకా అలా అన్నం కలిపి ఒక్కొక్క ముద్ద ఇంకా చేతిలో జానకికి, ఆద్యకి, రామలక్ష్మికి పెడతారు. పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు ఆద్య, రామలక్ష్మి, జానకి. ఏమండి మీరు బాధపడకండి, న్యాయం మన వైపే ఉంటుంది అని అంటారు. అవును జానకి, కానీ రేపు నేను బ్రతికుంటే అని అంటారు రఘురామ్. ఒక్కసారిగా జానకి, ఆద్య అండ్ రామలక్ష్మి షాక్ అయిపోతారు. పెదనాన్న ఎందుకలా అంటున్నారు పెదనాన్న అని అంటుంది ఆద్య. లేదమ్మా ఆద్య, ఎప్పుడూ ఎవరి చేత ఒక మాట కూడా పడలేదు. అందరూ నాకు చేతులెత్తి నమస్కరిస్తూ ఉండేవారు. మా నాన్నగారు నాకిచ్చిన గౌరవాన్ని, మా నాన్నగారు నాకు ఇచ్చిన బాధ్యతని ఇన్నాళ్ళుగా కాపాడుకుంటూ వచ్చాను.
పరువు కోసం కన్న కూతురి ప్రేమని కూడా ఒక్కనాడు చంపేయాలని కూడా అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను అదనపు కట్నం కోసం ఆ చారుని హింసించానని అందరి ముందు తను నన్ను దోషిని చేసింది. ఎప్పుడూ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కని నేను జైల్లో కూర్చోవాల్సి వచ్చింది. ఇంత అవమానాన్ని పైకి మామూలుగా కనిపిస్తున్నా మనసు తట్టుకోలేకపోతుందమ్మా, తట్టుకోలేకపోతుంది అని పాపం రఘురాం చాలా బాధపడుతూ ఉంటారు. రామలక్ష్మి రఘురాంని వచ్చి హక్ చేసుకుంటుంది. నాన్న నాన్న మీరు అలా అనద్దు నాన్న, మీకేమైనా అయితే మేమేమైపోవాలి నాన్న. అయినా మీరే చెప్తారు కదా నాన్న, న్యాయం ఎప్పటికైనా గెలుస్తుందని, అన్యాయం మొదట గెలిచిన తర్వాత ఓడిపోతుందని మీరే చెప్తారు కదా నాన్న. నాన్న ఇప్పుడు నేను నీకు మాటిస్తున్నాను నాన్న, ఆద్య నేను కలిసి ఆ చారుకి వ్యతిరేకంగా ఖచ్చితంగా అది కావాలని ఇదంతా చేసిందని సాక్ష్యాలు తెచ్చి నిరూపించి మిమ్మల్ని బయటికి తీసుకువస్తాను నాన్న, తీసుకువస్తాను నాన్న అని చెప్పి ఆద్య అండ్ రామలక్ష్మి ఇద్దరు పాపం రఘురామ్కి మాటిస్తారు. ఇంకా రఘురాం ప్రేమగా పాపం ఇద్దరి తలపై చేయి వేసి ఇంకా అలా ఇద్దరిని హక్ చేసుకుంటారు రఘురాం. అప్పుడే ఇంకా ఎస్ఐ సిఐ వచ్చి, హలో మీ ఫ్యామిలీ డ్రామా అయిపోయిందా? టైం అవుతుంది, మీరు ఇంకా ఇక్కడ ఎంతసేపు ఉండకూడదు, వెళ్ళండి అని చెప్పి ఇంకా పాపం పంపించేస్తారు రఘురాం వాళ్ళ ఫ్యామిలీని. అలా ఇంకా జానకి వీళ్ళందరూ బయటికి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా శ్రీను చారుని కలవడానికి హాస్పిటల్కి వెళ్తాడు. చారు హ్యాపీగా రిలాక్స్ అవుతూ ఇంకా ఫోన్లో రీల్స్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీను రావడంతో, బావా వచ్చావా? నువ్వు వస్తావు నాకు తెలుసు బావా, అందుకే నీ గురించే ఎదురు చూస్తున్నాను, రా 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 అని అంటుంది చారు. చూడు, నీ నాటకాలు ఇన్నాళ్ళు ఎవరికి తెలియకుండా వేశావు, కానీ ఇప్పుడు నువ్వు దేవుళ్ళంటి మావయ్యని ఈ కేసులో ఇరికించావు. నాకు నా ఆత్మ అభిమానం కంటే ఇంట్లో వాళ్ళ సంతోషమే ముఖ్యం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్నట్లే నేను చేయాలి. నీకేం కావాలో చెప్పు. నువ్వు మావయ్యపై పెట్టిన కేసుని విత్డ్రా చేసుకోవడానికి నేనేం చేయాలో చెప్పు అని అంటాడు శ్రీను. నేను చెప్పింది చేస్తావా బావా? ఖచ్చితంగా చేస్తావా? సరే, ఒక పెద్ద బాండ్ పేపర్ తీసుకొని అందులో 2 కండిషన్స్ నేను చెప్పినట్టు రాసి సంతకం పెట్టిచ్చేయి, ఇప్పుడే నేను విత్డ్రా చేసుకుంటాను కేసు అని అంటుంది చారు. ఏంటది అని అడుగుతాడు శ్రీను. 1, నువ్వు నన్ను భార్యగా ఒప్పుకొని నాతో సంతోషంగా ఉండాలి. 2, ఆ అయోధ్య లంకలో రఘురామ్ ఇంటిని వదిలేసి నువ్వు మా ఇంటికి ఇల్లరికపు అల్లుడిగా రావాలి అని అంటుంది చారు. ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఛీ, మీలాంటి రాక్షసుల ఇంటికి నేనెందుకు వస్తాను? అయినా దేవుళ్ళంటి మా మావయ్యని ఇంతలా దిగజార్చిన నిన్ను మళ్ళీ నేను భార్యగా ఒప్పుకుంటానా అని అంటాడు శ్రీను. అది తెలుసు కదా బావా, నువ్వు ఒప్పుకోవని తెలిసే ఇలాంటి కండిషన్లు పెట్టా. ఒప్పుకుంటే ఒప్పుకో, లేకపోతే లేదు, అంతేకాని నన్ను రెచ్చగొట్టకు బావా అని అంటుంది చారు. ఏం చేస్తావు? రెచ్చగొడితే ఏం చేస్తావు? ఇంకా చేసింది చాలదా అని అంటాడు శ్రీను. అరు, నువ్వు ఎంత అరిచినా నాకు అవసరం లేదు, కానీ నీ రఘురామ్ మావయ్యని కోర్టుకి లాగే బాధ్యత నాది. వెళ్ళు వెళ్ళు, నువ్వు హ్యాపీగా వెళ్ళు, నా కండిషన్లకు ఒప్పుకోవు కదా, రేపేం జరుగుతుందో నువ్వే చూడు అని ఇంకా చారు చాలా కోపంగా ఉంటుంది. ఇది ఇలా ఉండగా మండే అవుతుంది. కోర్టుకి రఘురామ్ గారిని ప్రొడ్యూస్ చేయాల్సిన టైం వస్తుంది. చారు కావాలని మీడియా వాళ్ళందరినీ పిలిచి ఇలా ఎక్స్ట్రా డౌరీ కోసం నన్ను వీళ్ళు టార్చర్ చేశారు అని చెప్పి ఇంకా అలా అందరి మీడియాకి స్ప్రెడ్ చేసేస్తుందనమాట చారు. రఘురామ్ని పద్మావతిని కోర్టుకి తీసుకువస్తారు. ఇంకా అలా రఘురామ్ వైపు మీడియా వాళ్ళందరూ చూస్తూ, సార్ అయోధ్యలంక రఘురామ్ గారంటే ఎంతో పేరుంది, అలాంటి మీ ఇంట్లోనే అదనపు కట్నం కోసం మీరు తన్ని ఇంతలా హింస పెట్టారా, అసలు ఏంటి సార్ మీరని చెప్పి మీడియా వాళ్ళందరూ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. పాపం రఘురామ్కైతే చాలా అంటే చాలా బాధేస్తుంది. పద్మావతి వైపు, మేడం మీరు ఇంతలా అదనపు కట్నం కోసం ఎందుకని వేశారు? మీ ఇంట్లో డబ్బులు తక్కువయ్యాయా, లేకపోతే కట్నం కోసం ఆశపడి ఇదంతా చేశారా? అయినా ఊరంతా నీతులు చెప్పే వీరింట్లోనే ఇలా జరగడం చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ అయితే వేస్తూ ఉంటారు. అదంతా ఇంకా పాపం రఘురామ్ గారు తట్టుకోలేకపోతూ ఉంటారు. చారు కూడా అప్పుడే ఇంకా కోర్టుకైతే అటెండ్ అవుతుంది. చారు వాళ్ళ నాన్న చలపతిరావు, రేయ్ రెడీగా ఉన్నారా అని చెప్పి ఇంకా కొంతమంది ఊర్లో వాళ్ళని రెడీగా ఉండమని చెప్తారు. ఇంకా వాళ్ళందరూ కలిసి రఘురామ్ గారిపై టొమాటోలు విసరడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంతకాలం మమ్మల్ని మంచివాడిగా ఇంత చేశారు, కానీ ఈయనింట్లోనే ఒక అమ్మాయి ప్రాణం తీయాలని చూశారు, ఈయన ఒక మనిషా అని చెప్పి ఇంకా టొమాటోలు విసురుతూ ఉంటారనమాట పాపం రఘురాంపై. ఇంకా కరెక్ట్గా శ్రీను అండ్ ఆద్య వచ్చి అడ్డుగా పాపం నించుంటారు. రఘురామ్ గారికి చాలా అంటే చాలా అవమానంగా అనిపిస్తుంది. నాన్న నాన్న నువ్వు ఇదంతా మనసులోకి తీసుకోవద్దు నాన్న, ఇదంతా చారు కావాలని చేయిస్తుంది నాన్న అని చెప్పి ఇంకా పాపం రామలక్ష్మి అయితే ఓదారుస్తూ ఉంటుంది రఘురామ్ని. కోర్ట్ హియరింగ్ టైం ఆసన్నమవుతుంది. ఇంకా జడ్జ్ అయితే అలా రఘురామ్ గారి వైపు చూస్తూ కేసంతా పరిశీలించిన తర్వాత ఒక ఊరికి సర్పంచ్ లైక్ ప్రెసిడెంట్ అండ్ పెద్ద మనిషిగా ఉన్న మీరు, చాలామంది కేసెస్ని కోర్టు వరకు రాకుండా సాల్వ్ చేసిన మీరే ఇలా extra dowry and domestic violence case కింద ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. కాబట్టి మీరు చెప్పాలనుకున్నది ఏమైనా ఉంటుందా అని అడుగుతారనమాట జడ్జ్. చారు తరపు లాయర్ మాత్రం, your honour, తను ఎంత పెద్ద తప్పు చేశాడో మీ అందరికీ తెలుసు. పైకి మంచి వాళ్ళ కనబడుతూ అందరికీ నీతులు చెప్తూ నా క్లయింట్ చారుని రోజు కట్నం తీసుకురమ్మని బెదిరించేవాడు, భయపెట్టేవాడు. కట్నం తీసుకురావట్లేదని తను రోజు నరకం అనుభవించింది. తన బాధ ఎవరికి చెప్పుకోలేక వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పుకుంటే వాళ్ళు అప్పు చేసి తన కోసం నగలు కొని తీసుకువచ్చారు, డబ్బులు తీసుకువచ్చారు, పట్టు చీరలు తీసుకువచ్చారు. అయినా సరిపోదు అన్నట్టు ఇంకా ఇంకా తెమ్మని వేధిస్తూ ఉంటే తను ఇలాంటి పని చేయాల్సి వచ్చింది. తన్ని తానే అగ్నికి సమర్పించుకోవాలని తను అనుకుంది. తను ఇలాంటి అటెంప్ట్ చేసిందంటేనే దానికి కారణం ఈ పద్మావతి, రఘురాం. సాక్ష్యాలు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి మీరు తగిన శిక్షని వేయాలని నేను కోర్టు వారిని కోరుతున్నాను అని ఇంకా చారు తరపు లాయర్ వాదిస్తూ ఉంటారు. రఘురాం తరపు ఇంకా లాయర్ లైక్ డిఫెన్సివ్ లాయర్ మాత్రం, your honour, ఒకే వాదన విని మనం ఒక కంక్లూజన్కి రాకూడదు. మా దగ్గర సరైన సాక్ష్యాలు సంపాదించేంత టైం అవైలబుల్గా లేదు. కాబట్టి మీరు కాస్త సమయం ఇస్తే రఘురాం గారు ఎలాంటి తప్పు చేయలేదని మేము నిరూపిస్తాం. ఖచ్చితంగా ఈయన ఎలాంటి తప్పు చేయలేదని మేము నిరూపిస్తాం. చారునే కావాలని తన మాట వినటం లేదని ఇదంతా చేసింది your honour అని ఇంకా రఘురాం తరపు లాయర్ కూడా వాదిస్తూ ఉంటారు. వాదోపవాదాలు విన్న తర్వాత జడ్జ్ ఒకే వాదన విని పరిష్కరించకూడదని మన న్యాయశాస్త్రం చెప్తుంది కాబట్టి డిఫెన్సివ్ లాయర్ కోరికని యాక్సెప్ట్ చేస్తూ ఒక 2 రోజుల గడువుని మాత్రమే సాక్ష్యాలు సేకరించడానికి మేము ఇవ్వడం జరుగుతుంది. This court is adjourned and 2 days తర్వాత ఫైనల్ తీర్పు అయితే ఇస్తామని చెప్పి ఇంకా అలా జడ్జి అయితే వెళ్ళిపోతారు. ఆద్య రామలక్ష్మి ఈ 2 డేస్లో ఖచ్చితంగా మనం సాక్ష్యాలని సంపాదించాలి, కానీ ఎలా ఎలా ఆద్య అని అంటుంది రామలక్ష్మి. రామా, నా దగ్గర ఒక ఐడియా ఉంది. నీకు ఆ చలపతిరావు గురించి తెలుసు కదా, ఆయన పెద్ద తాగుబోతు, మందు కోసం ఏదైనా చేస్తాడు. కాబట్టి ఆయన ద్వారానే ఆయన కూతురు ఆ చారు నిజస్వరూపాన్ని బయట పెట్టించాలి అని ప్లాన్ వేస్తుంది ఆద్య. ఇది ఇలా ఉండగా శ్రీను, ఆద్య, రామలక్ష్మి ముగ్గురు కలిసి ఇంకా అలా చలపతిరావుని ఫాలో అవుతూ ఉంటారు. చలపతిరావుని ఫాలో అయ్యి ఇంకా చలపతిరావు అలా ఇంకా తను వైన్ లైక్ ఆల్కహాల్ కొనుక్కొని తన ఫ్రెండ్తో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా ఇద్దరు ఫుల్గా తాగేసి పడిపోయేసరికి అలా ఇంకా చలపతిరావు ఫోన్ని తీసుకుంటారు శ్రీను. ఆద్య, ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతాడు. ఒక సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేయాలి శ్రీను, అప్పుడు ఆయన ఫోన్లో ఏమేం చేస్తున్నాడో మనం తెలుసుకోవచ్చు. అండ్ ఆ ఫోన్ నుండి మన ఫోన్ నుండి వీడియో రికార్డ్ కూడా చేయొచ్చు. ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళ ప్లాన్ గురించి మాట్లాడుకుంటారు. అది మనం వీడియో రికార్డ్ చేసి అందరికీ చూపిస్తే వీళ్ళ బండారం బయటపడుతుంది అని ఇంకా అలా ఒక ఇన్బిల్ట్ సాఫ్ట్వేర్ని ఆ ఫోన్లో ఇన్స్టాల్ చేసి ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు ఆద్య, శ్రీను, రామలక్ష్మి. ఆ విషయం తెలియక ఇంకా చలపతిరావు అయితే అలా ఇంకా ఫోన్ని అలా జేబులో పెట్టుకొని లైక్ ఇంటికైతే రీచ్ అవుతారు. ఏంటండి రాత్రంతా ఎక్కడున్నారు అని అడుగుతారు. మనం గెలిచాం కదా, అందుకే హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తున్నాను. అమ్మ చారు, మనం అనుకున్నట్టు పక్కాగా ఆయన నిరికిచ్చేశాం, ఇంకా ఆయన జైల్లో చిప్పకూడు తినడమే మిగిలింది అని అంటాడు చలపతిరావు. అవును నాన్న, కానీ మనం లైట్గా తీసుకోకూడదు. ఎందుకంటే తప్పు చేసింది మనం, ఇరికించింది మనం. పక్కాగా ప్లాన్ చేసి ఆ పద్మావతిని రఘురామ్ని ఏ తప్పు చేయకపోయినా మనం ఇరికించాం కాబట్టి వాళ్ళకి శిక్ష పడేంత వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు బయటికి రాకుండా చేయాలి. ఎందుకంటే శ్రీను బావని పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఆ ఇంట్లో నాకు బావ ప్రేమనే ఇవ్వలేదు. ఈ రఘురాం ఆద్యని శ్రీనుని కలపడానికి ప్రయత్నిస్తున్నట్టు ఒకరి చెయ్యి ఒకరి మీద వేసి చెప్తున్నారు. కాబట్టి ఆయన తప్పు చేయకపోయినా పొగతోనే కావాలని ఇరికిచ్చా. ఈ శిక్ష పడేంత వరకు ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అలా ఇంకా మాట్లాడుతూ ఉంటుంది చారు. ఇదంతా ఇంటి నుండి ల్యాప్టాప్లో యాక్సెస్ చేస్తూ వీడియో అంతా క్రిస్టల్గా ఇంకా రికార్డ్ చేసుకుంటారు ఆద్య, రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆద్య, ఆద్య, ఈ వీడియోని మనం చూపిస్తే ఖచ్చితంగా ఆ చారు జైలుకి వెళ్ళడం ఖాయం అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. కానీ రామ, మనం చేయాల్సింది ఇది కాదు, అందరి ముందు అది ఒప్పుకునేలా కాళ్ళు పట్టుకునేలా చేయాలి అని చెప్పి ఇంకా ఆద్య అండ్ రామలక్ష్మి ఇద్దరూ చారు వాళ్ళ ఇంటికి వెళ్ళి చారుకి ఈ వీడియో చూపిస్తారు. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఈ వీడియో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఏమవుతుందో నీకు బాగా తెలుసు.
కాబట్టి నువ్వంతట నువ్వు మా పెదనాన్న కాళ్ళు పట్టుకొని తప్పైపోయిందని ఊరి జనాలందరి ముందు, మీడియా అందరి ముందు చెప్తే ఈ వీడియోని వదిలేస్తా. లేకపోతే నువ్వు, మీ నాన్న, మీ అమ్మ జీవితాంతం జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. చేయమంటావా? అలా చేయమంటావా అని అడుగుతుంది ఆద్య. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. అమ్మో, జీవితాంతం జైల్లో ఉండాలంటే చాలా కష్టం, వద్దు వద్దు ఆద్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇంకా అలా రఘురామ్ గారి పై పెట్టిన కేసుని మీడియా అందరి ముందుకి వచ్చి నేను కావాలనే తప్పుడు కేసు పెట్టాను, ఆయన పై నాకు పగ ఉంది కాబట్టే నేను పెట్టానని అందరి ముందు ఒప్పుకొని రఘురామ్ కాళ్ళపై పడుతుంది చారు. ఒక్కసారిగా ఇంకా మీడియా వాళ్ళందరూ షాక్ అయిపోయి కథలో కొత్త ట్విస్ట్ అని చెప్పి ఇంకా స్క్రోలింగ్ వేస్తూ చారుకి ఊరు ప్రజలందరూ కలిసి ఇంకా అలా గుడ్లతో టొమాటోలతో కొడుతూ ఉంటారు. ఛీ, దేవుళ్ళంటి మనిషిని మోసం చేస్తావా, మాతోనే ఆయనపై కొట్టేలా చేస్తావా, నీలాంటి వాళ్ళు ఈ ఊర్లోనే ఉండకూడదు, వెళ్ళిపోండి, ఈ ఊరు నుండి వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా అలా చారుని ఊరి నుండే వెలేస్తారు ఊరి జనాలు. అండ్ ఎలాంటి తప్పు చేయకుండా నిర్దోషిగా బయటికి వస్తారు రఘురామ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.